హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఒక ప్రభుత్వ ఉద్యోగి జీవితంలో అతి ముఖ్యమైన సర్వీస్ రిజిస్టర్ను ఎలా నిర్వహించుకోవాలి ఒకవేళ సర్వీస్ రిజిస్టర్ కానీ పోతే ఏం చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము వీడి వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని తోటి ఉద్యోగం మిత్రులతో అయితే షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్ ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల ఉద్యోగ జీవితంలో సర్వీస్ రిజిస్టర్ అనేది అత్యంత కీలకమైన పత్రం ఇది ఒక ఉద్యోగి వ్యక్తిగత వృత్తిపరమైన వివరాలను సెలవులను ఇంక్రిమెంట్లు పదోన్నతులు శిక్షలు అవార్డులు వంటి సమస్త సమాచారాన్ని నిక్షిప్తం చేస్తుంది పెన్షన్ గ్రాట్యుటీ ఇతర పదవి విరమణ ప్రయోజనాల కోసం ఇది ఆధారంగా పనిచేస్తుంది ఈ సర్వీస్ రిజిస్టర్ను ఎలా నిర్వహించుకోవాలి అందులో ఏ ఏ అంశాలు పొందుపరచాలి అనే విషయాలపై సమగ్ర అవగాహన ఉండడం కోసం అత్యవసరం ప్రతి ఒక్క ఉద్యోగి కూడా సర్వీస్ రిజిస్టర్ మొదటి పేజీ ప్రాథమిక వివరాలతో మొదటి పేజీలో ఉద్యోగ యొక్క పూర్తి పేరు తండ్రి యొక్క పేరు నివాస స్థలము జాతీయత అనేది స్పష్టంగా నమోదు చేయాలి ఉద్యోగి పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అతికించి సంబంధిత అధికారితో అటిస్టేషన్ చేయించాలి ఇది ఉద్యోగి గుర్తింపుకు ప్రామాణికం అత్యంత ముఖ్యమైన అంశంలో పుట్టిన తేదీ ఒకటి ఒకసారి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసిన పుట్టిన తేదీని భవిష్యత్తులో మార్చుకోవడానికి వీల్లేదు దీనికి సంబంధించిన జివో నెంబర్ను తప్పనిసరిగా అనుసరించాలి ట్రెజరీ ఐడి నెంబరు ఉద్యోగి యొక్క ట్రెజరీ ఐడి నెంబర్ను మొదటి పేజీలో తప్పనిసరిగా నమోదు చేయాలి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ మొదటిసారి ఉద్యోగంలో నియమితులైన సందర్భంలో డాక్టర్ జారీ చేసిన ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ వివరాలను సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయాలి ఉద్యోగంలో చేరిన కొత్తలో ఒరిని సమర్పించమని కోరడానికి ఇదే కారణం తదుపరి పేజీలు కుటుంబ వివరాలు ఉద్యోగి వైవాహిక వివరాలు కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేయాలి ఇది నామినేషన్స్ మరియు ఇతర ప్రయోజనాలకు ఆధారం సర్వీస్ రిజిస్టర్ రెండు మూడు పేజీలలో ఉద్యోగి ఎత్తు విద్యా అర్హతలు నమోదు చేయాలి సర్వీస్లో చేరిన తర్వాత సంపాదించిన అదనపు విద్యా అర్హతల వివరాలను కూడా హాలిటికేట్ నెంబర్తో సహా నమోదు చేయాలి ప్రతి ఉద్యోగి తన హోమ్ టౌన్ డిక్లరేషన్ ఇవ్వాలి ఇది భవిష్యత్తులో ఎల్టీసీ లీవ్ ట్రాన్ ట్రావెల్ కన్సల్ కన్సేషన్ కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది దీనిని కార్యాలయ సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయాలి ఇకపోతే శిక్షలు సిసిఏ రూల్స్ నైన్టీన్ వన్ ప్రకారంగా ఉద్యోగి సిసిఆ రూల్స్ నైన్టీన్ నైంటీ వన్ ప్రకారంగా ఏదైనా శిక్షలకు గురైతే అటు పూర్తి వివరాలను సర్వీస్ రిజిస్టర్లో తప్పనిసరిగా నమోదు చేయాలి అలా అయితే ఉద్యోగి గుణగణాలు లేదా క్యారెక్టర్ను సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయకూడదు వార్షిక ధృవీకరణ ప్రతి సంవత్సరం ఉద్యోగి తన సర్వీస్ రిజిస్టర్ను పరిశీలించి నమోదు కాబడిన వివరాలన్నీ సరైనవి అని ధృవీకరించుకునే అవకాశం అధికారికి అధికారి కల్పించాలి దీనికి సంబంధించిన జీవో నంబర్ను అనుసరించాలి సర్వీస్ రిజిస్టర్ నిర్వహణకు సంబంధించిన నియమాలు మరియు పద్ధతులు బదిలీల ప్రక్రియ ఎన్జిఓ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగి బదిలీ అయిన సందర్భంలో సంబంధిత ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్ బదిలీ అయిన కార్యాలయ అధికారికి పోస్ట్ ద్వారా పంపించాలి ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్ని ఇచ్చి పంపకూడదు దీనికి సంబంధించి జీవో నెంబర్ను ఖచ్చితంగా పాటించాలి ఇక పెన్షన్ వాడకం నిషేధం సర్వీస్ రిజిస్టర్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్తో విషయాలను నమోదు చేయరాదు సర్వీస్ బుక్ పోయినప్పుడు ఉద్యోగి సర్వీస్ పుస్తకం పోయినట్లయితే డీడీఓ పూర్తి బాధ్యత వహిస్తారు కొత్తది తెరవాలంటే పోలీస్ రిపోర్ట్ తప్పనిసరి డూప్లికేట్ ఎస్ఆర్ లేదా చిరాక్ సహాయంతో కొత్తది తెరవచ్చు రికార్డుల నిర్వహణ సౌలభ్యం ఒక ఆఫీసర్ ఆఫీస్లో చాలామంది ఉద్యోగులు ఉంటే వారి సర్వీస్ పుస్తకాలను వారి ఇంక్రిమెంట్లు నెల ప్రకారం బీరువాలో పెట్టుకోవడం వల్ల పని భారం సులభమవుతుంది ఇకపోతే తాత్కాలిక అప్పగింత ఎప్పుడైనా ఉద్యోగి సర్వీస్ పుస్తకం ఇవ్వవలసిన అవసరం ఏర్పడితే ఉద్యోగి నుండి ఒక దరఖాస్తు అర్జీని తప్పనిసరిగా తీసుకోవాలి అలాగే అతనికి ముట్టినట్టుగా డిక్లరేషన్ కూడా తీసుకోవాలి సంతకాలు ఉద్యోగులు సర్వీస్ రిజిస్టర్ ఎందు క్లుప్త సంతకాలు కాకుండా పూర్తి సంతకాలు పెట్టాలి గడి చిన్నగా ఉంటే సంతకాన్ని చిన్నగా అయితే రాయాలి అంటే తక్కువగా సరిపోయే విధంగా ఇక తప్పుల సవరణ అనివార్య కారణాల వల్ల ఏదైనా ప్రొసీడింగ్స్లో తప్పులు జరిగినప్పుడు సర్వీస్ రిజిస్టర్లో రాయబడిన దాన్ని కొట్టివేయకూడదు మళ్ళీ తప్పులు లేకుండా సరిచేస్తూ మరొక ప్రొసీడింగ్స్ తీయాలి ఇకపోతే స్వతహాగా రాయడం ఉద్యోగులు తమ సర్వీస్ రిజిస్టర్ను స్వతహాగా రాసుకోకపోవడం మంచిది నియమాలు తెలిసిన వారితో లేదా వారి సంక్షేమ సమక్షంలో రాసుకుంటే తప్పులు దొరలకుండా ఉంటాయి గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ జిఐఎస్ ప్రతి సంవత్సరం గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్లో ఎంత కట్ అవుతుంది ఎప్పుడు మినహాయింపు ఉంటుంది అనే వివరాలను నమోదు చేయాలి రివర్షన్ వివరాలు రివర్షన్లు ఉన్నట్లయితే వాటి వివరాలను ఖచ్చితంగా నమోదు చేయాలి ఉదాహరణకు రెండు వేల తొమ్మిదిలో కొన్ని జిల్లాల్లో ప్రమోషన్ ఇచ్చి తర్వాత పోస్టులు లేనందున వారికి తిరిగి రివర్షన్లు ఇచ్చిన సందర్భాలున్నాయి ఇకపోతే ఇంక్రిమెంట్ల ఆపదల ఇంక్రిమెంట్ల ఆపుదల చేస్తే ఆ వివరాలను ఎందుకు చేసిందనే వివరాలను సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయాలి సెలవులు చైల్డ్ కేర్ లీవులు సిసిఎల్ చైల్డ్ కేర్ లీవ్లు తీసుకున్న ప్రతిసారి వివరాలు నమోదు చేయాలి బ్యాలెన్స్ ఉన్న సెలవులను కూడా నమోదు చేయాలి దీర్ఘకాలిక సెలవులు మెడికల్ లీవ్లు ఇతర దీర్ఘకాలిక సెలవుల వివరాలను తేదీలతో పాటుగా నమోదు చేయాలి ఉన్నత విద్య కోసం సెలవులు ఉన్నత విద్య కోసం తీసుకున్న సెలవులను తేదీలతో పాటు నమోదు చేయాలి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు చెందిన కుటుంబాలలో మొదటి వారం తనకి వారికి మొదటి తరం వారికి మాత్రమే ఉన్నత విద్య కోసం రెండు సంవత్సరాల స్టడీ లీవ్ ఆన్ డ్యూటీ ఇస్తారు అడ్వాన్స్ వివరాలు ఇంటి నిర్మాణం కారులోను కంప్యూటర్ వివాహం కొరకు తీసుకున్న అడ్వాన్స్ వివరాలను నమోదు చేయాలి ఈ అడ్వాన్స్లు కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే మంజూరు చేయబడతాయి అవార్డులు రివార్డులు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ప్రభుత్వం నుంచి ఏదైనా అవార్డులు రివార్డులు ప్రశంస పత్రాలు సేవా పథకాలు మోడల్స్ పొందినట్లయితే ఆ వివరాలను కూడా సర్వీస్ రిజిస్టర్లో ఖచ్చితంగా నమోదు చేయాలి సర్వీస్ రిజిస్టర్ పునర్నిర్మాణం విధానం సర్వీస్ రిజిస్టర్ అనేది ఉద్యోగికి ఆయుపట్టు లాంటిది అందులో నమోదు చేసిన విషయాల ఆధారంగానే ఉద్యోగి పదవి విరమణ చేసిన తర్వాత అన్ని రకాల ఆర్థిక సౌలభ్యాలను పొందుతారు అట్టి అత్యంత ప్రాముఖ్యత కలిగిన సర్వీస్ రిజిస్టర్ ఏ కారణం చేతనైనా పోయినా కనిపించకుండా పోయినా అగ్ని ప్రమాదాల వల్ల కాలిపోయినా దానిని పునర్నిర్మాణం చేయాలి దీనిపై ప్రభుత్వం జీఓఎంఎస్ నెంబర్ టూ జీరో టూ డేటెడ్ ఆన్ జూన్ లెవెన్త్ నైన్టీన్ ఎయిటీ ద్వారా కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది పునర్నిర్మాణ ప్రక్రియ అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా ఉద్యోగి నిర్వహించనున్న డూప్లికేట్ సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయబడి అటెస్ట్ అటెస్ట్ చేసిన వి విషయాలు ఎంతవరకు అన్నది సంబంధిత రికార్డ్స్ పే బిల్స్ వేతన స్థిరీకరణ పత్రాలు అలాగే జిఐఎస్ జిపిఎఫ్ ఏపీజిఎల్ఐ పదోన్నతులకు సంబంధించిన సూచికలు ఉద్యోగితో పాటు సహచర ఉద్యోగుల విషయంలో జారీ చేసిన సామూహిక ఉత్తర్వులు శాఖాధిపతి జారీ చేసిన ఉత్తర్వులు తదితర అంశాలపైన అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా సర్వీస్ రిజిస్టర్ను పునర్నిర్మాణం చేయవచ్చు అయితే డూప్లికేట్ సర్వీస్ రిజిస్టర్ చట్టబద్ధమైనదిగా పరిగణించబడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి ఉద్యోగి వాగ్మూలం లేదా అఫిడవిట్ ఉద్యోగి తన సర్వీస్ విషయాల గురించి ప్రమాణపూర్వకంగా సంతకం చేసి రాసి ఇచ్చిన వాగ్మూలంను పరిశీలించి అటు విషయాలకు సమాంతర ఉద్యోగుల సాక్ష్యాధారాలు ఉన్న పక్షంన అంగీకరించి పునర్నిర్మాణం చేయవచ్చు దీనికి సంబంధించిన జియోఎంఎస్ నెంబర్ టూ టూ ఫోర్ డేటెడ్ ఆన్ ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ నైన్టీన్ ఎయిటీ టూను అనుసరించాలి వ్యక్తిగత లేదా కార్యాలయాల రికార్డులు పుట్టిన తేదీ ఉద్యోగ నియామకం వంటి అంశాలకు సంబంధించి ఉద్యోగి చెంతనున్న వివరాలు అలాగే కార్యాలయంలోను పై అధికారుల కార్యాలయంలోనూ అందుకు సంబంధించిన కాపీల ఆధారంగా విషయాలను నమోదు చేసుకోవచ్చు విద్యార్హతలు ధృవీకరణ పుట్టిన తేదీ విద్యార్హతలు ఉద్యోగి వివరాల ఇతర వి వివరాలను వి విద్యాశాఖ వారు జారీ చేసిన సర్టిఫికేట్ ఆధారంగా చూసి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయవచ్చు ఉద్యోగం కోసం సర్వీస్ కమిషన్ వారికి అభ్యర్థి పెట్టుకున్న దరఖాస్తు ఆధారంగా కూడా సరిచూసుకోవచ్చు సేవా ధృవీకరణ పత్రం ఉద్యోగికి సంబంధించిన సర్వీస్ వివరాలను కొంతకాలం మేరకు తెలుసుకునేటానికి అవకాశం లేని పక్షాన శాఖాధిపతి ఉద్యోగి అట్టి కాలంలో సర్వీస్లో ఉన్నాడన్న సస్పెన్షన్లో లేడని ఎక్స్టార్డినరీ లీవ్లో కూడా లేడని ఒక సర్టిఫికేట్ని జారీ చేయవచ్చు అయితే అట్టి సర్టిఫికేట్ సాక్ష్యాధారాలతో కూడిన వాటి మూలాల మూలాల అంశాల మూలాంశాల ఆధారంగా అయితే ఉండాలి ఈ విషయాలన్నీ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఉపాధ్యాయుడు తప్పక తెలుసుకోవాల్సిన వివరాలు సర్వీస్ రిజిస్టర్ సక్రమంగా నిర్వహణ ఉద్యోగ జీవితం సజావుగా సాగడానికి పదవి విరమణ తర్వాత ప్రయోజనాలను సకాలంలో పొందటానికి అత్యంత కీలకమైనది